ఈ రోజుల్లో డబ్బులు ఖర్చు పెట్టకుండా, తాయిలాలు వెదజల్లకుండా చట్టసభలకు వెళ్లడం సాధ్యమేనా? సాధ్యమే అని నిరూపిస్తున్నారు పీడిఎఫ్ ఎమ్మెల్సీ అభ్యర్థులు. రాజ్యాంగ విలువలను పాటిస్తూ, ఓటరు ఆత్మాభిమానాన్ని గౌరవిస్తూ ముందుకు వెళ్తున్నారు పీడిఎఫ్ ఎమ్మెల్సీ అభ్యర్థులు. విద్యార్థులకు పాఠాలు చెప్పే ఉపాధ్యాయులు మరియు డిగ్రీ పట్టాలు పుచ్చుకున్న పట్టభద్రులు మేధావి వర్గం. వాళ్లకు తెలుసు ఎవరిని ఎన్నుకోవాలో, ఎవరికి చట్టసభలో పట్టం కట్టాలో. అందుకే రెండు వేల ఏడు నుండి నిన్న మొన్నటిదాకా జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో అత్యధికంగా పద్నాలుగు సార్లు పీడిఎఫ్ అభ్యర్థులను గెలిపించి నిజాయితీకి, నిరాడంబరతకు, నిబద్ధతకు, ఉద్యమ స్ఫూర్తికి పట్టం కట్టారు మేధావులైన ఉపాధ్యాయులు, పట్టభద్రులు. Chukka Ramaiah, professor Nageshwar, Dachuri Ramireddy, K S Lakshmanarao, M V S Sharma, doctor Geyanand, Vithapu Balasubrahmanyam, Boddu Nageswararao, George Victor, Ramu Suryarao, I Venkateswararao, Sheikh Sabji, Gopimurthy మొదలైన మేధావులు, ఉద్యమ నేతలు, సామాజిక కార్యకర్తలైన పీడిఎఫ్ అభ్యర్థులను గెలిపిస్తూ వచ్చారు మన మేధావి వర్గం. నేడు అదే కోవలో ఆరేళ్ల ఉద్యోగ జీవితాన్ని త్యాగం చేసి సంఘం పిలుపు మేరకు ఉపాధ్యాయ హక్కుల రక్షణే లక్ష్యంగా, భావి భారత పౌరుల క్షేమమే ధ్యేయంగా, సామాజిక స్పృహతో ఉత్తరాంధ్ర మగువ తెగువను చూపుతూ ఉత్తరాంధ్ర ఉద్యమ వాణిని వినిపించడానికి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పీడిఎఫ్ తరపున పోటీ చేస్తున్నారు శ్రీమతి కోరెడ్ల విజయగౌరి మేడం. విద్యార్థి దశలోనే ఎస్ఎఫ్ఐలో చేరి ఉద్యమ పాఠాలు నేర్చుకుని ఉపాధ్యాయురాలైనాక కూడా ఉపాధ్యాయ ఉద్యమ సంఘంలో చేరి విద్యార్థిని విద్యార్థుల మరియు ఉపాధ్యాయుల హక్కుల కోసం నిరంతరం పోరాటం చేస్తున్న ఉత్తరాంధ్ర మహిళా నేత శ్రీమతి కోరెడ్ల విజయగౌరి. ఆమె సోదరుడు అమరజీవి కామ్రేడ్ కోరెడ్ల శేషగిరి యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తూ అనేక ఉద్యమాల్లో చురుకైన పాత్ర పోషించారు. ఆమె సోదరి కోరెడ్ల రమాప్రభ సామాజిక కార్యకర్తగా విశేష సేవలందిస్తున్నారు. భర్త సత్యం నాయుడు జన విజ్ఞాన వేదిక నాయకునిగా సైన్స్ ప్రచారంలో విశేష కృషి చేస్తున్నారు. అటువంటి సామాజిక స్పృహ గల ఉద్యమ వారసత్వం అందుకున్న శ్రీమతి కోరెడ్ల విజయగౌరి మేడం గారికి ఎమ్మెల్సీగా అవకాశం ఇవ్వాలని ఉపాధ్యాయులు తమ ప్రథమ ప్రాధాన్యత ఓటు వేసి ఆమెను గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాము. Thank you.